హలో అండి, అందరికీ ఎలా ఉన్నారు? నేను మీ తను. Welcome back to our channel dear Bhavya channel. నేను mangalagiriలో కల చిల్లపల్లి హ్యాండ్లూమ్స్కి వచ్చానండి. చిల్లపల్లి హ్యాండ్లూమ్స్ ఎక్కడా అనుకుంటున్నారా? మన తెనాలి ఫ్లైఓవర్కి ఇంకొంచెం ముందుకి వస్తే మనకి మెయిన్ రోడ్ మీదే కనిపిస్తుందండి చిల్లపల్లి హ్యాండ్లూమ్స్. వీళ్ళు డైరెక్ట్ మ్యానుఫ్యాక్చర్స్, వీళ్ళు హోల్సేల్ అండ్ రీటైల్గా ఇస్తారు. మనకి mangalagiriలో బ్రాంచ్ అనేది స్టార్ట్ చేశారు. వీళ్ళకి మన హైదరాబాద్లో కూడా బ్రాంచెస్ అనేవి ఉన్నవి. ఇక్కడ మనకి ఫేమస్గా చిల్లపల్లి హ్యాండ్లూమ్స్ అని చెప్పంగానే తేజస్విని పట్టు అనేది ఈజీగా ఐడెంటిఫై అవుతుందండి. ఎందుకంటే షాప్ ఓపెనింగ్ అప్పుడు మనకి ఆఫర్లో పెట్టారు. పెన్ కలంకారీ దుప్పట్టా, తేజస్విని పట్టు శారీస్ అనేవి చాలా రీజనబుల్గా ఇచ్చారనమాట. ఇన్ కేసు మీరు ప్రీవియస్గా నా ఛానల్లో వీడియోస్ చెక్ చేయకపోతే కింద డిస్క్రిప్షన్లో యాడ్ చేస్తాను, ఒకసారి చెక్ చేయండి. ఈ విధంగా మనకి చిల్లపల్లి హ్యాండ్లూమ్స్లో చాలా వెరైటీస్, చాలా నెంబర్ ఆఫ్ మోడల్స్ అనేవి ఉంటాయండి. వ్యూ చూపిస్తున్నాను కదా ఏ విధంగా ఉందో వీళ్ళ దగ్గర స్టాక్ అనేది. నేను నెక్స్ట్ వీడియోలో డ్రెస్ మెటీరియల్స్ కూడా చూపిస్తానండి. చాలా ఎంబ్రాయిడరీ వర్క్ వచ్చిన డ్రెస్ మెటీరియల్స్ కూడా షేర్ చేస్తాను. ప్రజెంట్ ఈ వీడియోలో అయితే దసరా సందర్భంగా నేను festival wear collections, festival sarees లో బడ్జెట్ నుంచి హై బడ్జెట్ వరకు చూపిస్తానండి. ఇంకా ఆలస్యం ఎందుకు, వీడియోలోకి ఎంటర్ అయిపోదాం. మనకి స్టార్టింగ్ ప్రైస్ నుండి నేను చూపిస్తానని చెప్పాను కదండి. ఇక్కడ స్టార్టింగ్ ప్రైస్ వచ్చేసరికి మనకి జస్ట్ 1250 రూపీస్ అండి. శారీ 1250 రూపీస్. ఈ గ్రే కలర్ కనిపిస్తుంది కదా, అది 1250 రూపీస్కి ఉంటుంది. మనకి బ్లౌజ్ కూడా దీనికి పేరప్ చేసుకోవాలి అంటే కనుక 250 రూపీస్ పేరప్ చేసిస్తారండి. ఇన్ కేస్ బ్లౌజ్ మనకి అవసరం లేదు, ఓన్లీ శారీ కావాలి అంటే కనుక 1250కి మనం పర్చేస్ చేసుకోవచ్చు. వీటిల్లో కూడా మనకి number of collections, number of models ఉన్నాయి. సో నేను అన్నీ చూపించట్లేదు. అండ్ మోడల్కి వచ్చి వీళ్ళ దగ్గర ఉన్న వెరైటీస్, దసరా ఫెస్టివల్కి ఉన్న Offers, దాన్ని బట్టి కాస్ట్ టు కాస్ట్ మీకు చూపిస్తున్నాను. ఇలా మనకి పేరప్ చేసి చూపిస్తారండి. చాలా చక్కగా ఉన్నాయి పేరప్ ఎలా చేశారో. ఏంది నెక్స్ట్ మోడల్ అండి. మొత్తం ఓవరాల్ శారీ అంతా ప్లెయిన్ వస్తుంది. బ్లౌజ్ అండ్ పళ్ళు అనేది ఇక్కత్ డిజైన్ వస్తుంది. ఈ శారీ కాస్ట్ వచ్చేసరికి మనకి 1450 పడుతుంది. 1450 రూపీస్కి మనకి ఆ విధంగా వస్తుంది. ఇదేమో 1250కి ఓన్లీ ప్లెయిన్ శారీ వస్తుంది. బ్లౌజ్ కావాలంటే 250 ఎక్స్ట్రా. సో బ్లౌజ్ అవసరం లేదు మాకు, పెట్టుబడులకు కానీ అలా ఎవరికైనా పెట్టాలి అనుకున్నా కానీ మనం ఈజీగా పెట్టుకోవచ్చు. మనకి ఈ ప్లెయిన్ శారీస్ మీదే వర్క్ చేయించి కూడా సపరేట్గా ఛార్జ్ ఉంటుందండి. వర్క్ శారీస్ కావాలి ప్లెయిన్ శారీస్ మీద అనుకుంటే మనకి ఈ ప్లెయిన్ శారీస్ మీదే డిజిటల్ ప్రింట్ అని చెప్పేసి, పైతానీ ప్రింట్, షిబోరి ప్రింట్, అలా డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ వేపిస్తారండి. వీటిల్లో నేను కాంట్రాస్ట్ కలర్స్లో మోడల్స్ చూపిస్తున్నానండి. కాంట్రాస్ట్ కలర్ వచ్చేసరికి మనకి 1450 అనమాట.
ప్లెయిన్ శారీస్ తీసుకొని దాన్ని నెంబర్ ఆఫ్ వేస్గా యూజ్ చేసుకుంటున్న వాళ్ళు చాలామంది ఉన్నారు. పెట్టుబడులకు కానీ ఇంకా అదర్ అకేషనల్గా ఎప్పుడైనా యూజ్ చేసుకోవాలన్నా వాటిని ఫ్రాక్స్గా కూడా కుట్టించుకొని ఎంబ్రాయిడరీ వర్క్ కానీ మగ్గం వర్క్ కానీ అలా చేపించుకొని యూజ్ చేసుకుంటున్నారండి. జస్ట్ 1250లో మనకి మంగళగిరి ప్యూర్ పట్టు శారీ వస్తుంది. ఇంకా 1450కి అయితే కాంట్రాస్ట్ కలర్ వస్తుంది అనమాట. ఇదిగోండి, ఈ విధంగా మనకి పేరప్ చేసిస్తారు. బ్లౌజ్ కూడా చాలా పర్ఫెక్ట్ మ్యాచ్తో మనకి కలంకారీ బ్లౌజ్ పీస్ వస్తుందన్నమాట. ఈ విధంగా పేరప్ చేస్తే 1500 కాస్ట్ పడుతుంది. ఓన్లీ ప్లెయిన్ శారీ అంటే 1250. మనకి వీళ్ళ దగ్గర నెంబర్ ఆఫ్ కలర్స్ ఉంటాయండి. అన్ని కలర్స్ చూపించలేను, అన్ని కలర్స్ చూపిస్తే ఓన్లీ ఒకటే శారీ చూపించినట్టు అవుతుంది. సో అందుకని చెప్పి నెంబర్ ఆఫ్ మోడల్స్ చూపిస్తున్నాను అనమాట. ఈ విధంగా ఇదిగోండి, ఇది 1950 పడుతుంది. ఇది డిజిటల్ ప్రింట్ బ్లౌజ్ అనమాట. డిజిటల్ ప్రింట్ బ్లౌజ్ ఓన్లీ కొనాలి అంటే 700 పడుతుంది. అదే కలంకారీ అయితే 250 పడుతుంది. మీకు వేరియేషన్ కూడా నేను క్లియర్గా అబ్జర్వ్ చేసి చూపిస్తున్నాను, వీడియోలో కూడా అబ్జర్వ్ చేయండి మీరు. ఈ విధంగా ప్లెయిన్ శారీకి డిజిటల్ ప్రింట్ బ్లౌజ్ వస్తే 1950. ఆ విధంగా కింద ప్లెయిన్ శారీకి కలంకారీ బ్లౌజ్ వస్తే మాత్రం 1500. ఈ వేరియేషన్ని క్లియర్గా అబ్జర్వ్ చేయండి. మనకి శారీ అంతా ఇక్కడ కంచి బోర్డర్ వస్తుందండి. 50 బోర్డర్ కంచి బోర్డర్ ఉంది కదా, అలా వస్తుంది. ప్లెయిన్ శారీస్కి బోర్డర్ రాదు. ఈ బోర్డర్ వచ్చిన శారీస్కి ఈ విధంగా మంగళగిరి లైన్స్ వచ్చిన పళ్ళు వస్తుంది, కల్నేత కల బ్లౌజ్ వస్తుందన్నమాట. ఈ విధంగా ఓవరాల్ శారీ అనేది ఉంటుంది. నేను చూపించేవన్నీ డైరెక్ట్ మ్యానుఫ్యాక్చరింగ్ నుంచి వస్తున్నాయి కాబట్టి మనకి ఈ కాస్ట్ పడుతుందండి. మీరు అదొకటి అర్థం చేసుకోవాలి. మంగళగిరి లైన్స్ వస్తుంది, కాంట్రాస్ట్ కలర్. ఈ శారీలో కూడా మనకి నెంబర్ ఆఫ్ మోడల్స్ ఉంటాయి. ఈ శారీ కాస్ట్ వచ్చేసరికి మనకి 1850కి వస్తుందండి. 1850కి ఈ రేంజ్ ఆఫ్ శారీస్ మనకి అవైలబుల్గా ఉన్నాయి చిల్లపల్లి హ్యాండ్లూమ్స్లో. చిల్లపల్లి హ్యాండ్లూమ్స్లో డైరెక్ట్ మ్యానుఫ్యాక్చర్ డిపార్ట్మెంట్ కాబట్టి మనకి బల్క్గా ప్రొవైడ్ చేయడానికి వీళ్ళ దగ్గర ఎప్పుడు హ్యూజ్ కలెక్షన్ అనేది ఉంటుందండి. స్క్రీన్ మీద కనిపించే నెంబర్కి వాళ్ళకి షేర్ చేస్తే మీకు ఏ శారీ నచ్చినా సింగిల్ శారీ కూడా వీళ్ళు కొరియర్ చేస్తారు with free shipping, all over India free shipping అండి. ఇది మీరు గమనించాలి. All over India free shipping అనేది చాలా వరకు ఇవ్వరు, కానీ మనకి చిల్లపల్లి హ్యాండ్లూమ్స్ వాళ్ళు all over India free shipping ఇస్తున్నారు. ఈ ఛాన్స్ని అయితే యూజ్ చేసుకోండి. ఇక్కడ నెక్స్ట్ శారీ వచ్చేసరికి పేస్టల్ కలర్ చూపించానండి, అది 1850 అనమాట. ఇంకా నెక్స్ట్ మోడల్ వచ్చేసరికి కొంచెం పెద్ద బోర్డర్ వస్తుందండి, మీడియం బోర్డర్. వీటిల్లో కూడా మనకి డార్క్ కలర్స్ ఉంటాయి, పేస్టల్ కలర్స్ ఉంటాయి, అలా నెంబర్ ఆఫ్ కలర్స్ ఉంటాయి అన్నమాట. మీకు ఏ కలర్ కావాలంటే ఆ కలరు. ఇది ఆనియన్ పింక్ కలర్ శారీ అండి. దీన్ని అవంతిక బోర్డర్ అంటారనమాట. అవంతిక బోర్డరు, బెనారస్ బోర్డర్ అని రెండు విధాలుగా పిలుస్తారు. మీకు అర్థం కావాలి అని బోర్డర్ కూడా మెన్షన్ చేస్తున్నాను నేను. ఈ విధంగా ఓవరాల్గా శారీ అంతా మంగళగిరి లైన్స్ వస్తుంది, గోల్డ్ కలర్ జెరీ లైన్స్తో.
శారీ అంతా ప్లెయిన్, చాలా కాంబినేషన్ అనేది చూసారా ఎంత చక్కగా ఇచ్చారో, చాలా బాగుంది. ఇది మనకి హల్దీస్ అప్పుడు కానీ ఏమన్నా టెంపుల్స్కి కానీ చాలా బాగుండిద్ది. దీని కాస్ట్ వచ్చేసరికి మనకి జస్ట్ 2550, అంటే 2550 రూపీస్కే వస్తుందండి. ఇక్కడ నేను చూపించిన ఏ శారీ తీసుకున్నా కానీ మీకు అదే కాస్ట్ పడుతుంది అనమాట. వీటిలో నెంబర్ ఆఫ్ కలర్స్ కావాలి అంటే కనుక స్క్రీన్ మీద కనిపించే నెంబర్కి ఒకసారి కాంటాక్ట్ అవ్వండి. నేను అన్ని శారీస్ చూపించట్లేదు, మోడల్కి కొన్ని అన్నట్టు తీసుకుంటున్నాను అనమాట. వీటిలో మీకు ఏమైనా మోడల్ నచ్చినా, వీటి మీద కలెక్షన్ ఇంకా కావాలి, దాని మీద సపరేట్ వీడియో తీయండి అని నాకు చెప్పినా నేను దానికి సంబంధించిన వీడియో అనేది తీస్తానండి. నెక్స్ట్ మోడల్ వచ్చేసరికి ఇది లాంగ్ బార్డర్ అండి. చూస్తున్నారు కదా, మొత్తం బుటీస్ వచ్చి రెడ్ కలర్లో ఎంత చక్కగా ఇచ్చారో. స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు మనకి ఆ బార్డర్ అనేది అలాగే కంటిన్యూ అవుతుంది. బ్లౌజ్ అండ్ పళ్ళు అనేది కాంట్రాస్ట్ కలర్ కలనేత వస్తుంది అనమాట. మీకు దగ్గరగా చూపిస్తున్నా, వీళ్ళ వీవింగ్ అనేది మనకి వీడియోలోనే ఇంత క్లియర్గా ఉంటే ఇంకా లైవ్లో ఇంకెంత క్లియర్గా ఉండిద్దో మీరు అబ్జర్వ్ చేయొచ్చు అనమాట. ఈ విధంగా ఈ కాస్ట్ వచ్చేసరికి మనకి 3050 అండి. జస్ట్ 3050 రూపాయలకి ఫ్రీ డెలివరీ ఇస్తున్నారు. శారీ అంతా ఈ విధంగా కలనేత వస్తుంది, కింద లాంగ్ బార్డర్ వస్తుంది. ఫెస్టివల్ వేర్కి చాలా బాగుంటుంది. వీటిల్లో డిఫరెంట్ డిఫరెంట్ బార్డర్స్ ఉంటాయి అన్నమాట. బార్డర్ కూడా చూపిస్తున్నాను. ఇది రుద్రాక్ష బార్డర్ అంటారు. Rudraksha border red and blue combination. ఇది 2850కి వస్తుంది. మనకి ఏ శారీ కావాలంటే ఆ శారీలో డిఫరెంట్ మోడల్స్ కావాలంటే ఒకసారి మాత్రం మీరు కాంటాక్ట్ అవ్వండి. దానికి సంబంధించినవి ఇది వేరే లైన్స్ వస్తాయండి. లైన్స్ పైన ఏమో టెంపుల్ బార్డర్ వస్తుంది, ఇక్కడేమో రుద్రాక్ష మోడలు, ఇదేమో లైన్స్ బార్డర్. వేరియేషన్ కూడా మీకు క్లియర్గా చెప్తున్నానండి. బోర్డర్స్ బట్టి మనకి కాస్ట్ కూడా వేరియేషన్ అవుతుంది. 50 border, 100 border, 150, 200 అలా బోర్డర్స్ అనేవి పెరుగుతూ ఉంటాయి అన్నమాట. దీన్ని శ్రావణి బోర్డర్ అంటారండి. లైన్స్ వచ్చిన దాన్ని శ్రావణి బోర్డర్ అంటారు. ఇందాక రుద్రాక్ష వచ్చింది కాబట్టి అది రుద్రాక్ష బోర్డర్ అంటారనమాట. ఈ విధంగా కాస్ట్లు అనేవి దానికి బట్టి మోడల్ని బట్టి వేరియేషన్స్ అవుతున్నాయి. మనకి ఇది 3150కి వస్తుంది అనమాట. వీటిలో కలర్స్ అనేవి ఈ విధంగా black and green, red and blue అలా. ఇది నెక్స్ట్ మోడల్ అనమాట. మోస్ట్ ట్రెండింగ్ శారీ అని చెప్పుకోవచ్చు. దీన్ని టిష్యూ శారీ అంటారు. మంగళగిరి టిష్యూ పట్టు శారీ, గోల్డ్ కంచి బోర్డర్తో వస్తుంది. ఒక లైన్ ఏమో గోల్డ్ కలర్ జరీ లైన్ వస్తుంది, ఒకటేమో సిల్వర్ లైన్ వస్తుంది అనమాట. ఈ విధంగా ఓవరాల్ శారీ అంతా ఈ విధంగా ఉంటుంది. కంచి బోర్డర్ చూసారా ఎంత లాంగ్ బోర్డర్ ఇచ్చారో. శారీ కాస్ట్ వచ్చేసరికి జస్ట్ 3250 రూపాయలకే వస్తుంది. వీటికి కలర్ కాంబినేషన్గా రెడ్ ఇచ్చారనమాట. ఇదిగోండి ప్రైస్ ట్యాగ్ కూడా చూపిస్తున్నాను మీకు. 3250 with free shipping all over India. వీటిల్లో కలర్స్ కూడా చాలా చక్కగా ఉన్నాయండి. మనకి డార్క్ కలర్స్ ఉన్నాయి, పేస్టల్ కలర్స్ ఉన్నాయి, అన్నీ ఉన్నాయి అన్నమాట. నెక్స్ట్ మోడల్ వచ్చేసరికి ఈ విధంగా మనకి లాంగ్ బార్డర్ 350 బార్డర్ వచ్చిందండి. ఇది మొత్తం కింద వస్తుంది కదా, అదంతా టిష్యూ అనమాట.
పైన కింద బోర్డరు, మధ్యలో గ్యాప్ బోర్డర్కి మనకి ఇలా బుటాస్ అలా వచ్చినాయి. శారీ వచ్చి బ్లాక్ కలర్ విత్ ఎల్లో వచ్చిందనమాట. దీని ప్రైస్ ట్యాగ్ వచ్చేసరికి మనకి 2950. ఇది చాలా గ్రాండ్ లుక్ ఇస్తుందండి. 2950కి జస్ట్ 3000 బిలోకి మనకి ఇంత మంచి శారీ వస్తుంది. వీటికి గనక డిజైనర్ బ్లౌజ్ లాగా ఏదైనా క్యారీ చేస్తే కనుక ఇంకా ది బెస్ట్గా అనిపిస్తుందండి. 2950కి నేను మోడల్స్లో కలర్స్ వేరియేషన్ చూపిస్తున్నాను అనమాట. ఈ విధంగా నెక్స్ట్ కలెక్షన్ వచ్చేసరికి ఇది శారీ అంతా చూసారా, కలనేత వచ్చేసి ఇది 350 బార్డర్ వచ్చింది. 350 బార్డర్లో పేస్టల్ కలర్ చూపిస్తున్నాను. బ్లౌజ్ వచ్చేసరికి ఈ విధంగా కాంట్రాస్ట్ కలర్ వస్తుంది. పళ్ళు వచ్చేసరికి కాంట్రాస్ట్ కలర్. ఆల్ ఓవర్ మొత్తం ఆ బార్డర్ అనేది కంటిన్యూ అవుతుందండి. 350 బార్డర్ అనేది కంటిన్యూ అవుతుంది. విత్ ఫ్లవర్స్తో వచ్చింది బార్డర్ అనేది, కంచి బార్డరే. దీని కాస్ట్ వచ్చేసరికి మనకి 4500 రూపీస్ పడుతుంది. 4500 రూపీస్ mangalagiri pattu sarees అనమాట. ఫెస్టివల్ వేర్ కలెక్షన్సే కాబట్టి నేను అన్ని మోడల్స్ కూడా చూపిస్తున్నాను. ఈ విధంగా ఒకటి ఒక్కొక్క కాస్ట్ ఉంది. ఆ కాస్ట్ వేరియేషన్ అనేది మీరు శారీని బట్టి అబ్జర్వ్ చేయొచ్చు. ఈ విధంగా నెక్స్ట్ మోడల్ వచ్చేసరికి ఇది పింక్ కలర్ శారీ అండి. బోర్డర్ వేరియేషన్ కూడా మీరు అబ్జర్వ్ చేయొచ్చు. బోర్డర్ పెరిగే కొద్దీ కాస్ట్ పెరిగిద్ది. ఇది మీడియం బోర్డర్. ఓవరాల్గా మనకి మ్యాంగోస్ వచ్చాయన్నమాట. మ్యాంగోస్ వచ్చేసరికి గోల్డ్ కలర్ కంచి బోర్డర్ వచ్చింది, మంగళగిరి లైన్స్ వచ్చింది, కాంట్రాస్ట్ కలర్ బ్లూకి ఇచ్చారు pair up. Pink and blue combination అనేది చాలా బాగుంటుంది. దీని కాస్ట్ వచ్చేసరికి 4500. వీటిల్లో కూడా నెంబర్ ఆఫ్ కలర్స్ ఉంటాయి. Any time all varieties all colours అవైలబుల్గా ఉంటుంది ఈ స్టోర్లో మనకి. ఇది మీరు అబ్జర్వ్ చేయొచ్చు. మనకి వెరీ నియర్ బైయే. ఒకసారి మీరు కూడా స్టోర్కి వచ్చి విజిట్ చేయండి. ఇవే కాకుండా ఇంకా నెంబర్ ఆఫ్ మోడల్స్ అనేవి మీరు క్యాప్చర్ చేయొచ్చు. మీకు నచ్చినవన్నీ తీసుకొని వెళ్ళొచ్చు. కాదు ఆన్లైన్లో కావాలి అంటే మీకు ఏ మోడల్ కావాలో చెప్పండి, ఆ మోడల్కి సంబంధించిన శారీస్ కలెక్షన్ అనేది మీకు చూపిస్తాను. ఈ శారీ చూసారా, మొత్తం బ్లూ కలర్లో ఎంత ఫినిషింగ్ అనేది చాలా రిచ్ లుక్గా వస్తుంది, చాలా గ్రాండ్ లుక్ వస్తుంది. మనకి శారీ అనేది టాసిల్స్ వేసి పంపిస్తారండి మనకి డెలివరీ చేసేటప్పుడు. ఇది మీరు ఇంకోటి గమనించాల్సిన విషయము. బార్డర్ అనేది చాలా బాగా ఇచ్చారు. దీని ప్రైస్ వచ్చేసరికి 4450. 4500 లోపే ఉన్న శారీస్ కూడా చాలా ఎక్కువ కలెక్షన్స్ ఉన్నాయి. నెక్స్ట్ వచ్చేసరికి వీటిలో వేరు different different models, different different colours చూపిస్తున్నా. వీటి ప్రైస్ వచ్చేసరికి జస్ట్ 4150 రూపీస్కే పడుతుంది. వీటిల్లో కలర్స్ అనేవి ఈ విధంగా చూపిస్తున్నాను. ఇవే కాకుండా ఇంకా ఏమైనా కలెక్షన్ చూడాలి అనుకున్నా కానీ మంగళగిరి హ్యాండ్లూమ్స్ మీద మా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో మీకు నచ్చితే కనుక మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయండి. ఇలాగే మా ఛానల్ని ఎంకరేజ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Dear bhavya ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Thank you so much. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. Take care and bye.